Rythu Bheema pathakam తన జీవితంలోనే గొప్ప పని అని అన్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్. హైదరాబాద్ హెచ్ఐసిసిలో జరిగిన రైతు సమన్వయ కమిటీ కార్యక్రమంలో పాల్గొన్న కేసీఆర్ రైతు బీమా పథకానికి సంబంధించి ఎల్ఐసి సంస్థతో ఒప్పంద పత్రాలపై సంతకాలు చేశారు. ఆగస్టు పదిహేను నుంచి రైతు బీమా అమలవుతుందని, రైతు మరణించిన పది రోజుల్లోనే బాధిత కుటుంబానికి ఐదు లక్షల బీమా అందుతుందని సీఎం తెలిపారు. రైతు క్షేమంగా ఉంటేనే దేశ అభివృద్ధి జరుగుతుందని, నేను తెలంగాణ రైతునని గర్వంగా చెప్పుకునే రోజులు రావాలన్నారు కేసీఆర్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన rythu bandhu జీవిత బీమా పథకంపై అవగాహన సదస్సు హైదరాబాద్ హెచ్ఐసీసీలో జరిగింది. రైతు బీమాపై ఎల్ఐసీ ప్రభుత్వం మధ్య ఎంఓయూ కుదిరింది. ఈ ఏడాది ఆగస్టు పదిహేను నుంచి రైతు బీమా పథకం అమలవుతుందని cm kcr స్పష్టం చేశారు. పద్దెనిమిదేళ్ల నుంచి అరవై ఏళ్ల వయసున్న రైతులందరికీ ఈ రైతు బీమా పథకం వర్తిస్తుందని చెప్పారు. రైతు దురదృష్టవశాత్తు మరణిస్తే పది రోజుల్లో పాలసీ క్లెయిమ్ అవుతుందని, ఆగస్టు పదిహేనులోపు పత్రాలన్నీ నింపి ఎల్ఐసీకి అందజేయాలని వ్యవసాయ శాఖ అధికారులను సీఎం ఆదేశించారు.
ఈరోజు చేసినటువంటి బీమా ఒక ముక్కలో చెప్పానంటే నా జీవితంలో నేను చేసిన అతి గొప్ప పనిగా నేను భావిస్తున్నటువంటి రోజు ఇది. ఈ స్కీమ్ అంత మంచిది. తెలంగాణలో ఏ రైతు, మన లెక్క ప్రకారం యాభై ఏడు లక్షల మంది రైతులు మనకు తేలుతా ఉంది. ఈ యాభై ఏడు లక్షల మంది రైతులలో దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ కావచ్చు, సహజ మరణం కావచ్చు, వృద్ధాప్యం వల్ల కావచ్చు, ఏ రకంగా కావచ్చు, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపునటువంటి రైతు ఎవరు మరణించినా సరే టంచనగా పది దినాల లోపల వాళ్ళ ఇంటికి ఐదు లక్షల రూపాయలు చేరుతాయని చెప్పి నేను మనవి చేస్తాం. రైతు లోకం క్షేమంగా ఉంటే దేశం క్షేమంగా ఉంటుంది. మీ అందరితో, మండల సమన్వయకర్తలతో ముఖ్యంగా నా ప్రార్థన, పదిహేను ఆగస్టు నుంచి ఈ స్కీమ్ అమల్లోకి రావాలి. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల ఈ నింపటం, చేయటం, మొత్తం వాపసు రావటం, డబ్బు కట్టేయటం అని జరిగిపోవాలి. ఫిఫ్టీన్త్ ఆగస్టు తర్వాత ఈ రాష్ట్రంలో రైతు చనిపోతే టంచనగా ఆయనకు ఐదు లక్షలు ముట్టాలి వాళ్ళ కుటుంబానికి. ఇది మనం తీసుకుంటున్న ప్రతిజ్ఞ.
మాది పక్కా రైతు పక్షపాత ప్రభుత్వమని cm kcr స్పష్టం చేశారు. rythu bandhu పథకంతో రాష్ట్ర రైతాంగమంతా సంతోషంగా ఉందని పేర్కొన్నారు. తెలంగాణ రైతుల తరపున ఎల్ఐసీకి కృతజ్ఞతలు తెలిపారు కేసీఆర్. ప్రపంచంలోనే అతిపెద్ద బీమా సంస్థ ఎల్ఐసీతో rythu bheema pathakam కోసం ఒప్పందం కుదుర్చుకోవడం సంతోషంగా ఉందని అన్నారు. ఎల్ఐసీ చాలా నమ్మకమున్న సంస్థ అని తెలిపారు.
ప్రపంచంలో, ఇండియాలో కాదు, యావత్తు ప్రపంచంలోనే అతిపెద్ద బీమా సంస్థ మన ఎల్ఐసి. చాలా గౌరవం, మర్యాద, రెప్యుటేషన్ ఉన్నటువంటి సంస్థ.
అటువంటి సంస్థ వారికే దీన్ని అప్పగించినాం. ఎందుకంటే అంత ప్రాంప్ట్గా మన రైతులోకానికి అందాలే చెందాలి కాబట్టి, మన పథకం ఉద్దేశం నెరవేరాలి కాబట్టి. చాలామంది వచ్చినారు, మేము తక్కువ రేటుకి ఇస్తామండి, వాళ్ళకి ఇవ్వలేదు. బాగా నమ్మకం ఉన్న సంస్థ, విశ్వసనీయత ఉన్న సంస్థ, విస్తృతి ఉన్న సంస్థ. విశ్వసనీయత మాత్రమే కాదు, విస్తృతి కూడా ఉంది. గ్రామ గ్రామాన వారు విస్తరించి ఉన్నారు.
rythu bandhu పథకంలో అధిక ఆదాయం ఉన్న వాళ్లను డబ్బులు తీసుకోవద్దని కోరానని సీఎం కేసీఆర్ తెలిపారు. రైతుల కోసం బడ్జెట్లో పెట్టిన నిధులు రైతులకే ఖర్చు చేస్తామని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కౌలు రైతులకు పెట్టుబడి సాయం ఇవ్వమని తేల్చేశారు. డిమాండ్ ఉన్న పంటలనే రైతులు పండించాలని కేసీఆర్ సూచించారు. పొరుగు రాష్ట్రాల నుంచి కూరగాయలు దిగుమతి చేసుకునే దుస్థితి పోవాలని అన్నారు. నేను తెలంగాణ రైతునని గర్వంగా చెప్పుకునే రోజులు రావాలని అన్నారు.
ఇట్లా ఏఈఓలతో నా మనవి, మీరున్నటువంటి ప్రాంతాలలో అర్బన్ ఏరియాస్ ఎన్ని ఉన్నాయి? మున్సిపాలిటీ ఇప్పుడు సిద్దిపేట ఉన్నది, సూర్యాపేట ఉన్నది. బోన్ సిద్దిపేట వ్యవసాయం ఎక్కడ టౌన్లో ఉండదు కదా, సూర్యాపేట ఎక్కడ ఉండదు, ఉండదు కదా, కామారెడ్డి వ్యవసాయం ఎక్కడ ఉండదు. వాళ్ళు కొనుక్కొని తినాల్సింది. ఆ అవసరాలు మీరు గుర్తించాలి. గుర్తించి కూరగాయలు పండించే రైతులను కూడా ప్రోత్సాహం చేయాలి. చేస్తే వాళ్ళు కూరగాయలు పండిస్తారు, మంచిగా మా ఆ ఉన్న క్లస్టర్కి అంతాయి, వాళ్ళకంతాయి, అన్ని రకాలుగా బాగా లాభం జరుగుతుంది. అంటే ఇట్ట ఈ టెక్నిక్తోని కొద్దిగా ఉపాయంతో మైండ్తో పనిచేసి వ్యవసాయం చేస్తే డబ్బులు వస్తాయి అందరికీ. పండించిన ప్రతి పంట ఆన్ డిమాండ్ పోతుంది. మన పొలం కాడికి వచ్చి వాడు నింపుకొని పోతాడు ధర ఇచ్చి, మనం ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెట్టుకునే అవసరం లేదు. ఆన్ డిమాండ్ ఉండే పంట పండించినప్పుడు అది జరుగుతుంది. కాబట్టి దిక్కులేకేదో కళ్ళకాడ అమ్ముకుంటాం అన్నట్టు కాకుండా ఆన్ డిమాండ్ అమ్ముడు పోయే పంటలు వేసే విధంగానే మనం ఆలోచన చేసుకుంటాం భవిష్యత్తులో. ఒకటి పంటల కాలనీలు తయారు చేయాలి, అది రాబోయే రోజుల్లో చేస్తారు.
వరి నాటే యంత్రాలను సబ్సిడీపై అందజేస్తామన్నారు సీఎం. వీలైనంత త్వరగా రైతు వేదికలను నిర్మించాలని అధికారులను ఆదేశించారు. అలాగే తెలంగాణ రైతాంగం తరపున ఒక మార్కెట్ కమిటీని ఏర్పాటు చేయాలని అన్నారు.
ఇంకా నాలుగు రోజులు పోతే నాట్లేసేటువంటి మహిళలు దొరకరు మనకు, బురదలు దిగుబడి మనం కొడతారు, మిషన్లతోనే వేయాలి తప్పదు. ఆ వరి నాటు యంత్రాలు కూడా నేను మంత్రి గారికి ఆల్రెడీ చెప్పినా, రైతులకు సబ్సిడీ మీద సప్లై చేద్దాం, మండలానికి ఎన్ని యూనిట్లు అనేది సప్లై చేద్దాం. వీలైనంత తొందరగా రైతు వేదికల నిర్మాణం చేయించాలి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా రైతు వేదికల నిర్మాణాలు చకచక చక జరగాలి. రైతులకు ఒక ప్లాట్ఫామ్ వస్తుంది, దాని పేరు తెలంగాణ రైతు వేదిక.
వచ్చే ఏడాది నుంచి రైతులు వానల కోసం ఎదురు చూడాల్సిన అవసరం ఉండదన్నారు కేసీఆర్. సాగునీటి ప్రాజెక్టుల ద్వారా మూడు వందల అరవై ఐదు రోజులు చెరువులను నింపుతామని చెప్పారు.
ముఖ్యమంత్రి కేసీఆర్ నిజమైన rythu bandhu అని ఎల్ఐసీ చైర్మన్ వికే శర్మ పేర్కొన్నారు. రైతుల కోసం ఒప్పందం కుదుర్చుకోవడం గర్వకారణంగా ఉందని అన్నారు. రైతుకు జీవిత బీమా చాలా గొప్ప కార్యక్రమాన్ని ప్రశంసించారు. రైతుల కోసం సీఎం కేసీఆర్ ఎంతో కష్టపడుతున్నారని, సీఎం కేసీఆర్ విజన్ ఉన్న లీడరని తెలిపారు. రైతు జీవిత బీమా పరిహారాన్ని ఇచ్చేందుకు పది రోజుల మించి సమయం తీసుకోబోమని హామీ ఇస్తున్నామని వికే శర్మ స్పష్టం చేశారు.
Today, L I C is getting the blessing for running a scheme for people of Telangana by none other than Chandrasekhara himself. Thank you, sir. Thank you very much. It's a really proud privilege for us. You are in the heart of people of Telangana. It's visible here. And I assure you, sir, that each and every person of L I C will leave no stone unturned for servicing the M O U which we have gone today. Everybody was talking about indebting the farmer. Give this loan, give that loan, give concessional loan, this, that. There is only one visionary leader today in this country, K. Chandrasekhar Rao, who has thought about, who has really put his heart for the prosperity of the farmer. Real Rythu Bandhu. I promise you that the day we get the form, within a week, you will be, the customer, the beneficiary will be giving the, getting the money in the bank account. Sir, this is my personal assurance, sir, and this is commitment of L I C that no farmer claim will be more than ten days in any case.